Hi friends, welcome back to Voice with Shravanji YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఒకటి మనం తెలుసుకుందాం. ఏంటి అంటే, ఈ ప్రపంచం యొక్క అంతం గురించి, యుగాంతం గురించి ఇప్పటిదాకా మనం చాలా న్యూస్లు విన్నాం, చాలా హాలీవుడ్ సినిమాలు చూసాం. అంతేకాదు చాలామంది చెప్పినటువంటి భవిష్యవాణులు కూడా ఇప్పటిదాకా మనం వినడం జరిగింది. అయితే ఇప్పుడు నాసా శాస్త్రవేత్తలు చాలా ఆసక్తికరమైన విషయం అంటే మనకు చెప్తున్నారు. ఏంటంటే అది రెండు వేల ముప్పై ఎనిమిది జూలై పన్నెండు తారీఖు భూమిని ఒక పెద్ద ఆస్టరాయిడ్ ఢీకొట్టబోతుంది. సో దాంతో భూమి అనేది అంతం కాబోతుంది అనే విషయాన్ని చెప్తున్నారు. ఎందుకు ఇంత ఖచ్చితంగా వాళ్ళు చెప్తున్నారు అంటే, ఆ ఆస్టరాయిడ్ అనేది భూమిని తాకే ఛాన్స్ డెబ్బై రెండు శాతం ఉంది. సో కాబట్టి వాళ్ళు ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. ఇంతకుముందు మనకి రెండు వేల పన్నెండు యుగాంతం అని చెప్పేసి అని చాలా విషయాలు, చాలా హాలీవుడ్ సినిమాలు, చాలా న్యూస్లు మనల్ని చాలా భయభ్రాంతులకు గురి చేసినాయి. సో ఇది కూడా మరి అలానే ఉంటుందా, లేదంటే ఇంకేదైనా జరగబోతుందా అనే విషయం అనేది మనకైతే తెలియదు. సో శాస్త్రవేత్తలు చెప్తున్న విషయం ఏంటంటే, దీన్ని ఎదుర్కోవడానికి సైంటిస్టుల దగ్గర ఇప్పటివరకు ఎలాంటి టెక్నాలజీ లేదు అనే మాట కూడా వాళ్ళు క్లియర్గా చెప్తున్నారన్నమాట. సో ఆ సమయంలోపు రెండు వేల ముప్పై ఎనిమిది జూలై పన్నెండు తారీఖు లోపు వాళ్ళు ఇంకేమన్నా కొత్త టెక్నాలజీ తయారు చేసి దీన్ని ఎదుర్కొనే దానికి వాళ్ళు రెడీ అవుతారా లేదా అనే విషయం ఆ సమయం దాకా మనం వెయిట్ చేస్తే కానీ మనం చెప్పలేమన్నమాట. సో అంతేకాదు ఫ్రెండ్స్, ఇంతకుముందు చాలాసార్లు ఆ సైంటిస్టులే చెప్పినటువంటి మాటలేంది, ఆస్టరాయిడ్లు భూమికి అతి సమీపంగా ప్రయాణించాయి, భూమికి తప్పినటువంటి పెను ప్రమాదం. సో ఇలాంటి విషయాలు కూడా ఆ సైంటిస్టులు మనకి చాలా చాలా న్యూస్లలో చెప్పడం జరిగింది. సైంటిస్టులు ఒక విషయాన్ని నిర్ధారించారంటే వాళ్ళు అంత నార్మల్గా అయితే చెప్పరు, సాధారణ విషయం అయితే ఏమాత్రం చెప్పరు. ఎందుకంటే వాళ్ళు ఆ యొక్క పరిస్థితిని, ఆ యొక్క వేగాన్ని, ఆ యొక్క సైజుని అన్నిటిని అంచనా వేసిన తర్వాత మాత్రమే వాళ్ళు ఒక నిర్ధారణ అనేది చేయడం జరుగుతూ ఉంటుంది. కానీ ఇంతకుముందు చాలాసార్లు ప్రమాదం అని చెప్పి తప్పిపోయింది అని చెప్పిన సందర్భాలు కూడా చాలాసార్లు ఉన్నాయి. కాబట్టి సో ఈ ప్రమాదం కూడా మరి జరుగుతుందా లేదంటే తప్పించబడుతుందా, తప్పిపోతుందా అనే విషయం మనం అప్పటిదాకా వెయిట్ చేస్తే కానీ మనం చెప్పలేము. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలని మీతో నేను షేర్ చేయడం కోసం మీరు నాకు సపోర్ట్ ఇవ్వండి friends. Thank you friends, thank you for watching, thank you very much.